అర్జున ఉవాచ కైర్లింగైస్త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచారః కథం చైతాంస్ త్రీన్ గుణానతివర్తతే. అర్జున ఉవాచ, అర్జునలోని న, ఉవాచలోని చ, ఈ రెండు చివరిన హ్రస్వములు. అర్జున ఉవాచ, ఉవాచ అని దీర్ఘము పలకకూడదు. అర్జున ఉవాచ కైర్లింగైస్త్రీన్ గుణానేతాన్. ఈ పెద్ద పదము చిన్న భాగములుగా చేసి కైర్ లింగైస్, కైర్ అని ముందు పలికి లింగైస్ త్రీన్ గుణా త్రీన్ గుణా రాణిలో పలికేణా నేతాన్ నేతాన్ కైర్లింగైస్త్రీన్ గుణానేతాన్ కైర్ లింగైస్ త్రీన్ గుణానేతాన్ కైర్లింగైస్త్రీన్ గుణానేతాన్ అతీతో భవతి ప్రభో. అతీతో, తీతో రెండు దీర్ఘములు, అతితో అనకూడదు. అతీతో భవతి ప్రభో, మహాప్రాణాక్షరము భ, తీ మీద ఆఘాత, పక్కనున్న సంయుక్తాక్షరంలోని ప ద్విత్వము చేస్తూ భవతి ప్రభో, అతీతో భవతి ప్రభో. కిమాచారః కథం చైతాంస్ కిమాచార, విసర్గ తర్వాత కాతో పదము మొదలైనది కాబట్టి శ్వాస వదులుతూ చివరన ఖ లాగా ఉచ్చారణ. కిమాచార కథైం చైతాంస్, కథ మహాప్రాణాక్షరము థ అనుస్వారము ఇన్యా ఉచ్చారణ. కథైం చైతాంస్, చేతాంస్ కాదు, చ ఐత్వముతో చైతాంస్ అనుస్వారము నాసిక వ ఉచ్చారణ, చివరిలో పొల్లు స. చైతాంస్ కిమాచార కథైం చైతాంస్ త్రీన్ గుణానతి వర్తతే. త్రీన్ గు, త్రీ పక్కన నాకి గావతు త్రీన్ గుణా, ణా రాణిలో పలికేణా త్రీన్ గుణానతి వర్తతే త్రీన్ గుణానతి వర్తతే.
పూర్తి శ్లోకము. అర్జున ఉవాచ కైర్లింగైస్త్రీన్గుణానేతాన్ అతీతో భవతి ప్రభో కిమాచారః కథం చైతాంస్ త్రీన్గుణానతివర్తతే.